మీరు విన్నారు కదా, ఇప్పుడు స్వచ్ఛమైన కంచు గంట మోగినట్టు వాయిస్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా మారుమోగిన రాష్ట్రం. పోస్టికలు అందరూ కూడా దెబ్బతిన్న ఇది. ఆయన స్వచ్ఛాంధ్ర మిషన్ చైర్మన్గా రావటం చాలా అదృష్టం మనందరికీ కూడా. ఒక మాట, ఆ మాట మీద నిల్చునే మనిషి. కందుకూరిని ఆయన సొంత నియోజకవర్గంగా భావించి ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ ఈ విషయంలో ఎమ్మెల్యే పడుతున్న శ్రమను కూడా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా కలిసి కందుకూరిని ఒక మంచి మోడల్ టౌన్గా తయారు చేసుకోవాలి. దీంట్లోనే మరొక ఒక పక్క మురికిని బయటకు తీస్తానంటేనే మరో పక్క రెవెన్యూ ఆఫీస్లో పెట్రోల్ బంక్ ఒకటి పెట్టి ఇంకాస్త మురికి కలిపే కార్యక్రమం తయారవుతుంది. దాన్ని మా సోదరుడు పట్టాభి గారిని మీ అందరూ తెలుసు, పట్టాభి గారికి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. రాష్ట్రం మొత్తం ఇంకా మాట్లాడితే రెండు రాష్ట్రాల్లో ఆయన తెలియని మొహం, ఆయన మొక్కలు తెలియని మనుషులు ఉండరు. కాబట్టి అది కూడా కొంచెం ఆయన చేపట్టాలని నాగేశ్వరరావు గారు కూడా ఆ విషయం కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవాలని కోరుతూ, అందరూ కూడా మనం ఇది ఇదేదో ఒకరి కోసం జరిగేది కాదు, ఇది అందరం కూడా కలిసి కందుకూరిని మనం డెవలప్ చేసుకోవాలా, కందుకూరిని శుభ్రంగా పెట్టుకోవాలా. ఇవన్నీ పెట్రోల్ బంకులు కానీ, నేను చెప్పేది పెట్రోల్ బంక్ అంటే ఏదో శివరాం కోసమో లేకపోతే నాగేశ్వరరావు గారి కోసమో ఎవరి కోసమో కాదు, అందరం గురించి, మన ఊరు గురించి మనం జాగ్రత్త పడాలా. కాబట్టి రేపు ముఖ్యమంత్రి గారు వచ్చే టైంకి ఒక మంచి సానుకూలమైన, మంచి ఆహ్లాదకరమైన welcome ఆయనకి ఇచ్చేసి ఆయన ద్వారా మన రా ప్రాంతానికి ఎంతో కార్యక్రమాలు చేపట్టుకోవాలా. చంద్రబాబు గారు ఒక వ్యవసాయ కుటుంబానికి మనిషిగా, ఇది వ్యవసాయ ఆధారిత ప్రాంతం, ఈ ప్రాంతం అంటే ఆయనకి ఎంతో ఇష్టం ఉంది. ఆయనతో పాటు కలిసి పనిచేసిన ఎంతోమంది పూర్వకాలపు నాయకులందరూ కూడా ఆయన ఎప్పుడు ఇక్కడ గుర్తుంటారు. ఈ కందుకూరు కాలేజీకి కూడా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు కాదు, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఆయన తీసుకురావటం జరిగింది.
నాన్నగారు.
కాబట్టి కందుకూరు అంటే ఆయన కూడా మంచి ఇష్టం. ఎందుకంటే మాలాంటి నాయకులందరూ కూడా ఉన్నారు, ఆయన కోసం ప్రాణాలు తెగించే నాయకులు కూడా ఉన్నాడు అందులో నాగేశ్వరరావు భీమవరం. కాబట్టి పట్టాభి గారు కొంచెం శ్రమ తీసుకొని మా కందుకూరికి ఆయన పరిధిలో ఉన్నాయన్నీ కూడా మాకు చేయాలని కోరుకుంటూ ఆయన రావటం మాకు చాలా సంతోషం. ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్ విజిట్ ఇక్కడ నాకు ఇవాళ పొద్దున్నే తిరుపతి పెద్ద లడ్డు దొరికినంత ఆనందంగా ఉండింది అక్కడ. అందరికీ నమస్కారం.